పరిశ్రమల్ని తీసుకువస్తే సరిపోదు, స్థానికులకు ఉద్యోగాలు కల్పించండి, నిర్వాసితులకు న్యాయం చేయండి, కాలుష్యం లేకుండా చూడండి. ఉద్యోగాలంటే క్లాస్ ఫోర్ ఉద్యోగాలు కాదు, ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలను స్థానికులకు ప్రాధాన్యత కల్పించాలని సిపిఎం నాయకుడు లోకనాథం డిమాండ్ చేశారు. ఈ నెల ఎనిమిదిన ప్రధానమంత్రి Narendra Modi N T P C green power ప్రాజెక్టుకి భూమి పూజ చేయనున్నారు. ఈ నేపథ్యంలో సిఐటి నాయకులు ప్రాజెక్టు కేటాయించిన స్థలాన్ని పరిశీలించారు. ఎస్ఈజెడ్ రాకముందు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు అమలు కాలేదు. ఇకనైనా పారదర్శకంగా వ్యవహరించండి. ఉద్యోగాలు కల్పించడంలో అధికారి కార్యాలయం ఏర్పాటు చేసి వరుస ప్రాధాన్యత కల్పించే ప్రక్రియను ప్రారంభించాలని వారు కోరారు. పూడిమడక మత్స్యకారులకు ఉపాధి కల్పించాలని, చేపల వేటకు విఘాతం కలగకుండా పర్యావరణాన్ని కాపాడాలని వారు కోరారు. కార్యక్రమంలో కోటేశ్వరరావు, రంగుల రాము తదితరులు పాల్గొన్నారు. లోకనాథం మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఎనర్జీ పేరుతో దాదాపు పన్నెండు వందల ఎకరాల భూమి ఇక్కడ ఎన్టీపీసీ సేకరించింది. పబ్లిక్ హీరింగ్ అప్పుడు ఇక్కడున్న నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో మాకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఆ రకంగా ఇక్కడ ఈ ప్రజల్ని శాంతి కలిగించాలనే ఉద్దేశంతోనే పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించారు. ఆ సందర్భంగానే గతంలో ఉన్న ప్రభుత్వాలు స్పష్టమైన వాగ్దానం చేశారు. ఇక్కడ ఒక ప్రభుత్వ పరిశ్రమ వస్తే ఇక్కడున్న స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని కల్పిస్తామని. అదే కాకుండా గ్రీన్ ఎనర్జీ వచ్చిన తర్వాత పూడిమడకలో వేలాది మంది మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళు చాలా తీవ్రమైన ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో నిర్వాసితులకు సంబంధించిన దాంట్లో ప్యాకేజ్ ఇచ్చే విషయంలో కానీ, నిర్వాసితులకు ఉపాధి కల్పించే విషయంలో కానీ స్పష్టమైన వైఖరి లేదనేది అర్థమవుతా ఉంది. అదే కాకుండా గ్రీన్ ఎనర్జీ పెడితే ఇక్కడున్న మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులకి తీవ్రమైన విఘాతం కలిగిస్తుంది. వాళ్ళ ఉపాధి అవకాశాలే ప్రశ్నార్థకంగా మారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది జరుగుతున్నప్పుడు నిపుణుల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని వాళ్ళకి తక్కువ నష్టం చేకూర్చే పద్ధతిలో ఉండాలి. లేదైతే మాత్రం ఒకవైపున మనందరూ తెలుసు, ఇక్కడ పరిశ్రమలు ఏవైతున్నాయో వ్యర్థ వ్యర్థ పదార్థాలు ఏవైతున్నాయో అవన్నీ ఈరోజు సముద్రానికి వదిలేస్తూ ఉన్నారు. ఇప్పుడు మత్స్య సంపద కూడా తగ్గిపోయింది. ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ పేరుతో మరొక దెబ్బ తగిలేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒకవైపున పర్యావరణాన్ని కాపాడాలి, ఇంకోవైపున ఉపాధి అవకాశాలను నిర్వాసితులు కాపాడాలి, మూడో వైపున మత్స్యకారుల యొక్క జీవనోపాధిని దెబ్బ కొట్టకుండా ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.